మీరు మీ పత్తిని మార్కెట్లో అమ్మాలనుకుంటే ఈ పాటించాల్సిందే. ప్రత్తి రైతులు పండించిన ప్రత్తిని మార్కెట్లో కొనుగోలు చేయడం కోసం కిసాన్ కాపాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. కిసాన్ కాపాస్ యాప్ డౌన్లోడ్ చేయండి. అందులో మీ పట్టా పాస్బుక్పై రిజిస్టర్ అయిన నెంబర్ని ఓటీపీ కోసం ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మీకు సెలెక్ట్ బార్కోడ్ అని వస్తుంది. ఒకవేళ రాకపోతే మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ లేనట్లే. మీ దగ్గరలో ఉన్న ఏఈఓని సంప్రదించండి. వాళ్ళు మీ నంబర్ని అప్డేట్ చేస్తారు. నంబర్ అప్డేట్ అయ్యాక మళ్ళీ అప్డేట్ అయిన నంబర్తో లాగిన్ అవ్వండి. ఒక్కో బార్కోడ్ ఒక్కో పట్టాకి లింక్ అయి ఉంటుంది. మీకు ఏ బార్కోడ్ ఏ పట్టాదో తెలియకపోతే మీరు ఏదో ఒక బార్కోడ్ను సెలెక్ట్ చేసుకొని ల్యాండ్ ఇన్ఫర్మేషన్ పైన క్లిక్ చేస్తే మీకు ఎవరి పేరు మీద ఉందో, ఏ భూమి అనేది తెలుస్తుంది. మీకు కావలసిన బార్కోడ్ మీద క్లిక్ చేసిన వెంటనే హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు స్లాట్ బుకింగ్ పైన క్లిక్ చేసి మీ మార్కెట్ను ఎంచుకొని మరియు మీ జిన్నింగ్ మిల్ ఎంచుకున్న తర్వాత మీ ల్యాండ్ పైన ఎన్ని క్వింటాల ప్రత్తి అమ్మవచ్చు అనేది అక్కడ కనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎంచుకున్న ల్యాండ్ పైన క్రాప్ బుకింగ్ చేపిస్తేనే మీకు కనిపిస్తుంది. మళ్ళీ మీరు ఎంత పత్తిని తీసుకువెళుతున్నారు అనేది కూడా అక్కడ వెయిట్ పెట్టి సబ్మిట్ చేయాలి. మీ స్లాట్ బుక్ అవుతుంది అండ్ అలాగే మీ ఫోన్కి కూడా ఎస్ఎంఎస్ వస్తుంది. మీరు స్లాట్ క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఇందులో ఉంటుంది. కానీ రైతులు రెండుసార్లు కన్నా ఎక్కువ క్యాన్సిల్ చేస్తే తర్వాత మళ్ళీ మీ ఐడి బ్లాక్ చేయబడే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ పొందాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఏదైనా సమస్య ఉంటే ఏఈఓని సంప్రదించండి.